రాజధానిలో డ్రోన్ల ద్వారా పచ్చదనం పెంచే కార్యక్రమాన్ని CRDA అధికారులు ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. అమరావతిలోని సీడ్ యాక్సిస్ రహదారి పక్కనే ఉన్న చెట్లకు డ్రోన్ల ద్వారా సూక్ష్మ పోషకాలు అందించారు. అమరావతిని హరిత రాజధానిగా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం ఆధునిక పద్ధతులను అవలంబిస్తోంది. సీడ్ యాక్సిస్ రహదారి వెంట ఉన్న బఫర్ జోన్లో పది కిలోమీటర్ల మేర పచ్చదనాన్ని గతంలోనే అభివృద్ధి చేశారు. గత వైసీపీ ప్రభుత్వం వీటిని పట్టించుకోకపోవడంతో పోషకాలు అందక ఎండిపోయే పరిస్థితి వచ్చింది. వాటిపై డ్రోన్ల ద్వారా పోషకాలను పిచికారీ చేయించారు. అందమైన పూల మొక్కలు, చెట్లపై సూక్ష్మ పోషకాలతో పిచికారీ చేసి వాటిని సంరక్షించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఒక్కో డ్రోన్ ఇరవై ఐదు నిమిషాలు నిర్విరామంగా గాలిలో ఎగురుతూ చెట్లకు పోషకాలు అందిస్తోంది.